అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి వీడియో ఫ్రైడేదనమాట. ఇంక ఈరోజు మార్నింగ్ మన రొటీన్ తెలిసిందే కదా, నాలుగున్నరకి అయితే లేచి ఇంకా చట్నీలు పిండ్లు అవన్నీ ఇడ్లీ అవన్నీ మొత్తం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా టిఫిన్ పని అయితే చేసుకుంటున్నా, గబక్కన అయిపోయింది. ఇప్పుడైతే టైం ఆరు అలాగ అవుతుంది అనమాట. ఇప్పుడు చూడండి చట్నీలు అవన్నీ మీకు చూపిస్తాను. దోశ పిండి అయితే ఉప్పు కలిపేసా, చట్నీ అయితే రెడీ చేశాను. ఇది లూజ్ చట్నీ అనమాట. ఇది వచ్చేసరికి గట్టి చట్నీ అనమాట. అంటే ఇది ఇడ్లీలోకి వాటికి కడతాను అనమాట పార్సిల్. ఇడ్లీ అయితే ఉడుకుతుంది, పొయ్యి మీద ఉంచా. టమాటా చట్నీ కూడా రెడీ అయిపోయింది. కాఫీ అయితే తాగుదామని చెప్పని పాలైతే పొయ్యి మీద పెట్టేశాను. ఇంక ఇప్పుడు కాఫీ కలుపుకున్నాము. పాలైతే కాగినాయి. మీకు తెలుసు కదా సన్ రైజ్ కాఫీ పొడి నాకు ఇష్టమని. కాఫీ ఒకసారి ఇలా ఇలా తొరుపుకొని తాగితే టేస్ట్ బాగుంది. కాఫీ అయితే రెడీ అయిపోయింది. బయట అయితే చల్లగా ఉంది. వేడి వేడి కాఫీ తాగితే భలే ఉంటుంది. ఈరోజు శుక్రవారం కదా, ముగ్గు వేసాను. మీకు ముగ్గు చూపిస్తాను ఎలా వేసాను అన్నది. ముగ్గు అయితే చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే టైము కరెక్ట్గా పాదకు పన్నెండు అయ్యింది. టిఫిన్ చేస్తుంది ఇప్పుడేనమాట. పనికాడికి వెళ్ళి మా బాబుకు టిఫిన్ ఇచ్చేసరికి చాలా లేట్ అయ్యింది. ఇప్పుడైతే టిఫిన్ తింటున్నాను. ఈరోజైతే చట్నీ కూడా ఏం మిగలలేదు, మామిడికాయ చట్నీ ఉంది, అది వేసుకొని తింటున్నాను. ఇంక ఇప్పుడు టిఫిన్ తిన్నాక గిన్నెలు ఉన్నాయి, అవి తోమేయాలి, బట్టలు ఉతికేయాలా, అన్నం వండాలా, కూర వండాలి. ఇంకా పని మళ్ళీ స్టార్ట్ అయినండి.
తినేసాను. ఇంకా కూర వండుకుందాము. టమాటా పప్పు చేస్తున్నాను అనమాట. ఇంకా వైషు ఊరు వెళ్ళింది కదా, మా ముగ్గురికే కదా ఇదే సరిపోతాయి కందిపప్పు అయితే. వీటిని అయితే శుభ్రంగా కడిగేసుకుందాం. పప్పు అయితే శుభ్రంగా కడిగి పెట్టేసా. ఇంకా దీంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చింతపండు, టమాటా, కరివేపాకు వేసేద్దాం. పసుపు, ఈ కారం అయితే చాలు మాకు. ఈ చలికి వేడి బాగా ఎల్ల పొంగి నోరంతా బాగా పూసిందండి. అందుకని కారం ఎక్కువ తినలేకపోతున్నాము. అందుకని లైట్గా వేసుకున్నాం కారం అయితే. ఇంకా ఇదైతే పొయ్యి మీద పెట్టేసుకుందాం. విజిల్ పెట్టేసి కుక్కర్కి. బియ్యం కూడా కడిగి పెట్టేసాను, పప్పు పెట్టేసాను అనమాట. ఇంక ఈలోపు గిన్నెలు అయితే తోమేస్తాను. అన్నంలోకి అయితే అప్పడాలు ఎత్తున్నానండి. టమాటా పప్పు కదా చేసింది. పోపు వేసుకుందామండి. దానికైతే మినపగుళ్ళు, కొంచెం పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి అనమాట. కరివేపాకు వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
పప్పు అయితే మెదిపేసాను. ఇంక ఈ పోపు అయితే వేసుకుందాం అనమాట పప్పులోకి. ఈ పోపు వేసుకోవడం వల్ల మనకి కూర టేస్ట్ బాగా వస్తుంది. పప్పు అయితే రెడీ అయిపోయింది. వైట్ రైస్, టమాటా పప్పు, అప్పడాలు, మామిడికాయ పచ్చడి. మా బావకైతే అన్నం పెట్టేశాను, ఇంకా అన్నం ఇస్తా. అప్పడాలు ఇగో గాలికి వెళ్ళిపోయింది, ఫ్యాన్ ఆపండి, చలి పుడుతుంది. అబ్బో మీరు మాత్రం ఫ్యాన్ ఆపరు, ఈ రకంగా చలి పుడుతుంది.
ఫ్యాన్ అంటే ఆపరా ఒక్క నిమిషం.
ఇప్పుడు కూర ఎట్టుందో నువ్వు తిని చెప్పాల. అంటే పప్పు కదా, ఏమైనా చికెన్ మటన్ కాదు స్పెషల్గా, మామూలుగా పప్పు కదా, ఉప్పు కారం అవన్నీ సరిపోయినాయా లేదా అని. మామిడికాయ పచ్చడి ఉంటే ఉప్పు కారంతో పని లేదులేండి, సారీ ఉప్పుతో పని, కారంతో పని లేదు. టింగ్.
బాగుంది.
ఈ అన్నం వచ్చేసి నాకు అనుకుంటున్నారు, ఈ ప్లేటు నాకు కాదు. ఇదిగో
మా అబ్బాయికి
స్కూల్కి వెళ్ళని వీరుడు, నిన్న క్రిస్మస్ పండగ సెలవు వచ్చిన హోంవర్క్ రాయని ధీరుడు మా వాడు గణేష్ అనమాట.
దేవుడు
అయ్యా ఏందిరా ఇప్పుడు సిగ్గా లేకపోతే అవమానంగా ఫీల్ అవుతున్నావా, లేకపోతే ఏంటి నిన్ను నా ఇదనుకుంటున్నావా, పొగుడుతున్నావా తిడుతున్నావా చెప్పరా?
బిడియమా అవమానంగా ఫీల్ అవుతున్నావా? తిడుతున్నారు, తిడుతున్నావురా.
పొగడతలేదురా, తిడుతున్నాను రా.
అదే పొగటలు కాదు
వర్కలు రాయకుండా ఏమి రాయకోకుండా ఇంటికాడ ఆటలాడుతా సైకిల్ వేసుకో. అబ్బా చూడు ఎట్ట కవరింగ్ వేస్తున్నాడు, సూపర్ అంట. కూరలో చెప్పంగానే కూర విషయం మాట్లాడతానేమోనని. తిను తిని కానిచ్చి వర్కలు రాయి. ఇప్పుడైతే నేను కూడా అన్నం పెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడు నేను కూడా అన్నం తినేస్తా వాళ్ళతో పాటే. ఇంకా అన్నం అయితే తింటున్నామండి. ఇంకో క్యాండిడేట్ ఏడి అడుగు.
ఇక్కడ.
అయితే తినేసానండి. ఇక గిన్నెలు కూడా తోమేశాను. ఇవైతే ఇంట్లో రాత్రి అన్నం తిన్నాయి వాడుకున్నాయి కొన్ని వాటికి సంబంధించినవి అనమాట. ఈ ఒక స్టాండు. ఇంక ఇవి వచ్చేసరికి టిఫిన్కి సంబంధించినవి అనమాట. రమ్ములైతే కడిగేసానండి, మోటార్ వేసాను, నీళ్ళు పడుతున్నాను. మోటార్ వచ్చింది అందుకని నీళ్ళు అయితే పడుతున్నా, మళ్ళీ సాయంత్రం వేయడం ఎందుకులే అని. ఇక బట్టలు కూడా ఉతికేసాను. ఇక ఈ డాబా పైకి వెళ్ళేసి ఆరేసి రావాలా.
ఇవైతే నిమ్మకాయ మొక్కలండి. చూడండి ఇప్పుడు చిన్న చిన్నవి వస్తున్నాయి. నేను శుక్రవారం శనివారం గుమ్మం కాడ పెట్టుకుంటా పసుపు కుంకుమ అద్ది నిమ్మకాయలు కోసి పెడతాను. ఇక అవి అయితే పారైకోకుండా ఇట్ట కుండీల్లో వేసాను అనమాట. ఇగో కనిపిస్తున్నాయా, ఇవి నిమ్మకాయ తొనలే. అవి విత్తనాలన్నీ మొత్తం వెళ్ళిపోయి ఇంకా మొక్కలాగా వచ్చింది. ఇదిగో ఇది కూడా నిమ్మ మొక్కలు, ఈ రెండు కూడా, ఇదొకటి ఇదిగో ఇదొకటి. ఇంకా డాబా పైకి వెళ్ళి బట్టలు అయితే ఆరేసి వస్తా. బట్టలు అయితే ఆరేసాను అనమాట. దోశ పిండికి అయితే నానబెట్టేసాను. ఇదేమో ఇడ్లీకి అనమాట. ఇంకా వీటితో పాటు ఒకేసారి ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టేస్తాను. ఇంక ఇప్పుడైతే ఇల్లు వాకిళ్ళు మొత్తం ఊడ్చేస్తాను. టైం అయితే ఇప్పుడు నాలుగున్నర అవుతుంది. గబక్కన ఇల్లు వాకిళ్ళు అవన్నీ ఊడ్చేసి ఇంకా కడిగిన అంట్లు అవన్నీ ఉండే కదండి, అవి మొత్తం శుభ్రంగా చదిరేసుకొని ఇల్లు తుడుచుకొచ్చేసి పూజ అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం కదా, అందుకని వాకిలైతే ఊడ్చేసాను. ఇంక ఇప్పుడు ఈ గిన్నెలు మొత్తం కడిగినవి ఉన్నాయి కదా, ఈ బార్లు ఇచ్చేసేయాలి ఇంట్లో యాడి యాడ. ఇంకెక్కడ కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా చదిరేద్దాం. ఇంకా గిన్నెలు అవన్నీ అయితే ఇంకా లోన యాడి అక్కడ వస్తువులు పెట్టేస్తాను, చదిరేస్తా. మనము ఉన్న డబ్బాలతో సెట్ చేసుకుంటే అన్నీ బాగానే ఉంటాయి. కాకపోతే ఏం చేస్తాము, ఒక వస్తువు చూస్తాము, దాని అదేం మనకు నచ్చిద్ది, దేనికో దానికి సింక్ అయ్యేటట్టుగా ఉందిగా అని చెప్పని కొంటాము. ఈ డబ్బాలు చదురుకోవడమే పని అయిపోద్ది, వాటిలో వాడేది లేదు పెట్టేది లేదు మనం.
ఇలాంటి డబ్బాలు ఆరు తీసుకున్నా, ఒకటి ఉంది, నాలుగు దొబ్బేసినాయి. ఎవరెవరికి ఏ ఏయో వేసేస్తాం, మర్చిపోతా నేనైతే. అయితే తుడుచుకొచ్చేసాను ఇలా. ఇది ఆరేలోపు మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి పువ్వులు అయితే కోసుకొచ్చుకున్నామండి. పువ్వులు తెచ్చుకోవడం అంటే చెట్లు కొంటే కోసుకొస్తా, లేదంటే పువ్వులు అమ్మిద్ది అనమాట. ఒక కవర్ అన్న కొనుక్కొచ్చుకోవడమే వెళ్ళి. కవర్ అయితే తెచ్చాను. పువ్వులు లేవంట చెట్టున కాగడ మల్లెలు. ఇక సర్లేని కవరే కొనుక్కొచ్చాను. ఈ కవర్ ఇరవై రూపాయలు అంటండి. చూడండి ఎన్ని ఉన్నాయి. ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను.
Stop. Stop.
ఇంకైతే పూజ అయితే అయిపోయిందండి. మనసు ప్రశాంతంగా ఉంది. మనకి ఎన్ని ఇబ్బందులు అవి ఉన్నా కానీ పూజ చేసుకుంటే ఆ వచ్చే మనశ్శాంతి ఇంక వేరే విషయాలు దేంట్లో కూడా రాదనమాట. ఇక అదండి. ఇంక ఇప్పుడైతే చేయవలసిన పని ఏదన్నా ఉందంటే ఇంకా పిండ్లు, ఇడ్లీ పిండి ఇవి అయితే గ్రైండర్ వేసుకోవాలా. ఇంక పొద్దున్న చేసిన టమాటా పప్పు ఉందనమాట. ఇంకా దాంట్లోకి ఏమన్నా టచింగ్ నంచుకోవడానికి ఏమన్నా తెచ్చుకుంటే తెచ్చుకుంటాడేమో బావ. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.